బోయకులంలో జన్మించిన రత్నాకరుడు నారదుని వరప్రసాదంతో శ్రీరాముని కథను ప్రపంచానికి అందించాడు. బ్రాహ్మణ కులంలో పుట్టిన రావణుడు ఒక స్త్రీ పట్ల వ్యవహరించిన ధోరణికి శ్రీరాముడు అతన్ని వధిస్తాడు. ఇతిహాసం తెలియని కొందరు రావణుడు దళితుడని, తాము రావణుని వారసులమని చెబుతున్నారు. దేశాన్ని ఉత్తర దక్షిణాలుగా, ఆర్యులు ద్రావిడులుగా విభజించడానికి ఆంగ్లేయులు పన్నిన కుట్రకు బలైన దారి తప్పిన సోదరులుగా మిగిలిపోతున్నారు. వశిష్ఠుడు బ్రాహ్మణుడైన మాదిగ కులంలో జన్మించిన అరుంధతిని వివాహమాడుతాడు. అప్పటికే ఆమె వేద విజ్ఞానంలో అనుభవం గడించింది. అంతేకాదు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు తమ గురుకులంలో ఉంచి అరుంధతి తాను చేసిన వంటతో వారికి తినిపిస్తుంది. అంతేనా, సీతారామునితో అడవికి వెళ్తుంటే దండకారణ్యంలో ఎలా మసలుకోవాలో అరుంధతి చెబుతుంది. వశిష్ఠుణ్ణి దుర్మార్గుడిగా, శ్రీరాముణ్ణి శంభుకుణ్ణి వధించిన హంతకుడిగా వాల్మీకి రామాయణంలో లేనిది చిత్రీకరించే ప్రయత్నం కొందరు చేయటం చూస్తున్నాం. ఇంతెందుకు, ఈ వశిష్ఠుడు ఊర్వశీయను వేశ్యకు పుత్రుడిగా జన్మించాడని ఎందరికీ తెలుసు. తొంభై ఏళ్ల ముదుసలి గిరిజన యువతి sabari ఆశ్రమం వెళ్ళి ఆమెను చక్రవర్తి శ్రీరాముడు ఎంగిలిరేగి పండ్లు తింటూ పరామర్శించడమంటే కులం కాదు, భక్తి జ్ఞానాలకు ప్రాధాన్యతనిచ్చిన సంస్కృతి అని నిరూపించాడు. వనరాజైన గుహుడిని స్నేహితుడిగా కౌగిలించుకున్న రాముని సమరసత అందరూ ఆచరించదగ్గది కాదా? వనచరులైన జాంబవంతుడు, హనుమ, సుగ్రీవులను ఆదరించిన తీరు, గౌరవించిన సంఘటనలు భారతీయుల్లోని ఔదార్యానికి ఉదాహరణలు కాదా? లంకను గెలిచినప్పటికీ తాను ఆక్రమించక లక్ష్మణుడికి ఆకర్షణను వద్దని తమ్ముడి విభీషణునికి అప్పగించిన ఘటన ప్రపంచ రాజులకే ఆదర్శం కాదా? తమ్ముడి భార్యను ఎత్తుకొచ్చిన వారిని వధించి అతని కొడుకును యువరాజుగా నియమించటం సామాన్యమైన విషయం కాదు. రావణుడి చితికి నిప్పట్టించి అంత్యక్రియలు శ్రద్ధతో చేయాలని విభీషణుని ఒప్పించింది శ్రీరాముడు కాదా? ఈ కథలో బ్రాహ్మణ కులాధిపత్యం, అంటరానితనం ఎక్కడుంది? శంభూకుణ్ణి రావణుణ్ణి ఉదహరించేవారు మొత్తానికి రామాయణం వాస్తవంగా జరిగిందని, కల్పిత కథ కాదని ఒప్పుకుంటున్నారు. గమ్మత్తేమిటంటే మహబూబ్ నగర్ జిల్లాలో బాలాపూర్ గ్రామంలో ఏటా శ్రీరామ కళ్యాణం జరుగుతుంది. సీతమ్మవారు ఎస్సీల ఆడపడుచుగా, శ్రీరాముడు ఇతర కులాల వరుడుగా ఊరేగింపుగా తెచ్చి పెళ్లిళ్లు చేస్తారు. రాముని కాలంలో లేని వివక్షత ఇప్పుడెందుకుందో లోతుగా ఆలోచించాలి. అంటరానితనమనే మానసిక రోగాన్ని రామాయణ కథలు చెప్పి తొలగించే ప్రయత్నమూ చేయాలి. గొంగట్లో గొంగలి పురుగులను ఏరాలనుకునే వారికి, ప్రతి దాంట్లో తప్పులు వెదికే వారికి ఏమి చెప్పినా దండగే కదా. మీ meebvs.